హాయ్ అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite sims college పక్కనే ఉంటుందన్నమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ, ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ బ్లాక్ 102 థర్డ్ రోల్ అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, 101 ప్లస్ 102 మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ 102 అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనే హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item హోల్సేల్గా మన దగ్గర లభిస్తుంది. బ్రాస్.
అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and readymade, shop number 102, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ వెస్ట్రన్ టాప్స్లోని స్పెషల్ ఐటమ్. ఇలా బెల్ట్ లాగా ప్రొవైడ్ చేస్తున్నాను. And side Naira cut, attached belt, ఇలా అటాచ్డ్ బెల్ట్, ఇలా రకరకాల మోడల్స్లో మీకు కాంబో సెట్ పూర్తిగా రేయన్ క్వాలిటీ, సమ్మర్కి ఫుల్గా స్పెషల్గా అంటే చాలా స్మూత్గా మెత్తగా, ఈ ఎండలకి హాట్ హాట్గా ఉండే ఎండలకి చల్లగా ఉండటానికి హాయిగా ఉండటానికి అనేది రయాన్ క్లాత్లో చాలా స్మూత్గా ఉంది. క్లాత్ అనేది కూడా సమ్మర్ వేర్కి స్పెషల్ ఐటమ్ అంట. ఇది only XL and double XL provide చేస్తున్నాను. కాంబో సెట్ 3 సెట్స్ వచ్చి 1650 రూపాయలు. సింగిల్ పీస్ కావాలంటే 600. అంటే మామూలుగా మీరు ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ కానీ ఏదైనా తీసుకోండి, 3 సెట్స్ అనమాట. ఇలా ఎక్సెల్లో ఒకటి, డబుల్ ఎక్సెల్లో ఒకటి, లేకపోతే డబుల్ ఎక్సెల్లో 2, ఎక్సెల్లో ఒకటి, అలా ఎలాగైనా తీసుకుంటే కాంబో సెట్ 3 సెట్స్ వచ్చి 1650 రూపాయలు. మీకు సింగిల్ కావాలంటే 600 పడుతుంది. ఇది ఎక్సెల్ సైజ్, సైజు కూడా మెజర్మెంట్స్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా బెల్ట్ అనేది అండ్ గౌన్ టైప్ అనమాట. ఇది చూసారు కదా. And body work and yoke part మొత్తం చక్కగా గోల్డ్ బాడీ వర్క్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ బెల్ట్ దగ్గర కూడా చక్కగా చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది చేసి ఇచ్చారు. బెల్ట్ కూడా చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఎంబ్రాయిడింగ్ వర్క్లో ప్రొవైడ్ అయి ఉంటుంది. ఇలా నడుముకి థ్రెడ్స్ లాగా కట్టుకోవటానికి అనమాట. చక్కగా ఇలా మీ సెమీ పార్టీ వేర్ లాగా. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజు, మనకి కాంబో సెట్ అనమాట.
ఎక్సెల్ సైజు కానీ డబుల్ ఎక్సెల్ కానీ ఏదైనా మనం చూపించే మోడల్స్లో ఈ రోజు మన వీడియోలో ప్రొవైడ్ చేసే మోడల్స్ అన్నీ కూడా ఓన్లీ కాంబో సెట్ 1650 రూపాయలు పడుతుంది. ఇది పర్టికులర్గా హోల్సేల్ రేట్ అండి. ఈ రేట్ ప్రకారమే మనకు అనేది మెన్షన్ అవుతుంది. సింగిల్ పీస్ అయితే 600 పడుతుంది. దీంట్లోని కలర్స్ అండ్ పర్టికులర్గా మనం చూపించే కలర్స్ ఈ 4 కలర్స్ అనేది అవైలబుల్ అవుతుంది. ప్రతి దాంట్లో కూడా కంపల్సరీగా బెల్ట్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది అనమాట. లోపల విత్తిన్ అనేది బెల్ట్ అనేది ప్రొవైడ్ ఉంది. కలర్స్ అని చూసాం కదా, ఒక్కసారి క్యాట్లాగ్ కూడా ఇదిగోండి చూసారా, యోక్ పార్ట్ ఇలా ఉంటుంది. ఇలా యోక్ పార్ట్ కింద నడుముకు కూడా బెల్ట్ అవుతుంది. గౌన్ శుభ్రంగా ఫుల్ ఇలా 4 పీసెస్ అనేది వస్తుంది అనమాట. సెమీ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. చక్కగా పార్ట్ చూస్తారు కదా, మనం ఎక్సెల్లో ఇందాక ఒక మోడల్ అనేది చూసాము. ఇప్పుడు ఇది స్పెషల్ మోడల్ అనమాట. ఈ మోడల్ కూడా చక్కగా ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ బెల్ట్, ఈ బెల్ట్ కూడా చక్కగా జారి పక్కన థ్రెడ్స్ కూడా ఇచ్చారండి వెరైటీగా. ఇందాక మనం చూసిన థ్రెడ్స్ లేదు, ఇప్పుడు దీని థ్రెడ్స్ కూడా ఇలా వస్తాయి అనమాట. లోపల చక్కగా ఇలా జారిపోకుండా థ్రెడ్స్ లా ప్రొవైడ్ చేసుకోవచ్చు. మీకు అది కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది ఎక్సెల్ సైజు, పూర్తిగా రయాన్ అనమాట. ఇలా ఓపెన్ థ్రెడ్స్, బెల్ట్ అనేది ఊడిపోకుండా నడుము దగ్గర చక్కగా ఫినిషింగ్ అందంగా ఉంటాను. ఇలా థ్రెడ్స్ చూస్తున్నారు కదా. అండ్ ఈ థ్రెడ్స్ కూడా చక్కగా చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ అని చేసి వచ్చింది అనమాట. కింద బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. బార్డర్ చూడండి. అండ్ గేరా పూర్తిగా రయాను, ఎక్సెల్ సైజు. సైజు కూడా మీకు ఒకసారి కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. ఎల్లో, బ్లూ, క్రీమ్, ఈ 4 కలర్స్ అనేది అవైలబుల్గా. ఇది ఓన్లీ చెప్పాను కదా కాంబో సెట్ అనమాట. ఇది కాంబో సెట్ చూస్తున్నారు కదా, ఈ 4 కలర్స్ అనేవి. ఇది కూడా కాంబో సెట్ మేడం. ఎక్స్ తీసుకోండి, ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ తీసుకోండి, ఏ మోడల్స్ అని తీసుకోండి, ఓన్లీ 3 పీస్ 3 సెట్స్ 1650. మన సమ్మర్ వేర్ స్పెషల్ ఆఫర్ అనమాట. రయాల్లో మన షాపులో విత్ ఎప్పుడు ఆఫర్స్ అనేది ప్రొవైడ్ అవుతానే ఉంటుంది. ఇవే కాక మన దగ్గర nighties, nighty petticoats, bras, inner wears wholesale అనేది. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా చూడని మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. రకరకాల మోడల్స్, రకరకాల ఐటమ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. చూస్తారు కదా, ఇది ఎక్సెల్ సైజు కాంబో సెట్ 1650 రూపాయలు. ఒకసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దాం. చూసారు కదా, క్యాట్లాగ్ అనేది అలా ఉంటుంది అనమాట. ఫుల్ డిజైన్ అనేది మీకు మీద చూపిస్తున్నాను. మనకు అవుట్ఫిట్ ఇన్సైడ్ లాంగ్ లెంత్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది combo set XL and double XL. చూసారు కదా, ఇది కూడా రయాల్ అనమాట. మనం రయాల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాచ్ వర్క్స్తో ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ ప్యాచ్ వర్క్ కూడా చూసారు కదా ఎంత బాగుందో యోక్ పార్ట్ అండ్ ఫ్రిల్స్, థ్రెడ్స్. మీకు ఆల్రెడీ ఒకటి థ్రెడ్స్ కూడా ఎలా పెట్టుకోవాలనేది కూడా చూపించాను. ఇప్పుడు మాత్రం మామూలుగా ఇలా పెడుతున్నాను అనమాట. థ్రెడ్స్ చక్కగా చూసుకోండి. ఇది బెల్ట్ అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చిన్న లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కింద బార్డర్ కూడా చూసారు కదా ఎంత బాగా వస్తుందో, పెద్దదనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ కుచ్చులు కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కాంబో సెట్. ఇప్పుడు నేను ప్రొవైడ్ చేశాను ఎక్సెల్ సైజ్.
మీకు క్లారిటీగా కూడా చూపిసి చెప్తున్నానండి. ఇది XL size combo set offer 3 పీసులు వచ్చి 1650 రూపాయలు, సింగిల్ వచ్చి 600 రూపాయలు. ఇది పర్టికులర్గా ఒకే రేట్ అండి, బార్గెన్ అయితే ఉండదు. ఆన్లైనా ఇన్లైనా అంటే షాప్కి వచ్చే వాళ్ళైనా ఆన్లైన్ పర్చేసింగ్ చేసే వాళ్ళైనా నేను వీడియోలో చెప్పిన రేట్లు అనేది పక్కా మెన్షన్ అవుతాయండి. దయచేసి ఎవ్వరు బార్గెన్ అడగద్దండి. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. చూసారు కదా, నడుము దగ్గర అండ్ యోగ పార్ట్ కూడా మీకు బ్లాక్ క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ లాంగ్ లెంత్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూసారు కదా, కలర్స్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా. ఇది ఓన్లీ XL size. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. మనం ఇందాక రౌండ్ టైప్ అనేది చూస్తున్నాము, ఇప్పుడు చక్కగా స్క్వేర్ నెక్ డిజైన్లు ఇచ్చారు. యోగ్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ అండ్ కుచ్చు అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి స్పెషల్గా బెల్ట్ అనేది ప్రొవైడ్. ఇప్పుడు బెల్ట్ మోడల్ అనేది మోస్ట్ ట్రెండింగ్. అంటే కింద బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు ఒకసారి బార్డర్ కూడా చూడండి, చాలా బాగుంది. సింపుల్గా బార్డర్, పూర్తిగా రయాన్. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, బాగా చూడండి. ఇది XL size చెప్పాను కదా, XL సైజులో కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి, అండ్ బాడీ అండ్ కలర్ మీకు రెండు కూడా మెన్షన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు బాడీ చూస్తారు కదా, కలర్ ఎలా ఉందో కూడా మీకు తెలియాలి కదా. ఇది yoke part and back side ఇలా వస్తుంది అనమాట అవుట్ఫిట్. అండ్ బెల్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది ఓన్లీ కాంబో సెట్. ఇప్పటి వరకు నేను చూపించేది అనేది XL size only combo set 1650 రూపాయలు. సింగిల్ పీస్ అయితే 600 రూపాయలు. ఇది పర్టికులర్గా చేస్తున్నా. ఒక్కసారి యోగ్ పార్ట్ మొత్తం చూసేద్దాము. యోగ్ పార్ట్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. చూసారు కదా, yoke part first full length చూపిస్తున్నాను. అండ్ యోగ్ పార్ట్ వర్క్ కూడా చూపిస్తున్నాను. అండ్ ఫుల్ బాడీ వర్క్ చక్కగా చాలా అంటే చాలా బాగుంటుందంట. మన party wear, semi party wear లాగా ఎండాకాలంలో ఈ మండు టెండల్లో మన ఒంటి హాయిగా చల్లగా ఉండే ఐటమ్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. ఇది 1650 రూపాయలు. ఇప్పుడు వరకు మనం ప్రొవైడ్ చేస్తున్నంత XL size. చూస్తారు కదా, ఇది కూడా పూర్తిగా రియల్ అనమాట. క్లాత్ చాలా స్మూత్గా ఉంది. అండ్ ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ యోగ్ పార్ట్ మొత్తం కూడా చక్కగా mirror work, gold mirror work, embroidering work, 3/4 hands అనమాట. అండ్ ఇలా ప్రొవైడ్ అయ్యి ఉంటుంది అనమాట. అండ్ బెల్ట్ అనేది చక్కగా అసలు బెల్ట్ కూడా లతల్లాగా చిన్న చిన్న ఆకుల్లాగా ప్రొవైడ్ చేసింది. చాలా అంటే చాలా బాగుంది. Full long and plain top మొత్తం కూడా ప్లెయిన్ అనమాట. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తే ఇది కాంబో సెట్ XL size. చూసారు కదా, బాడీ వర్క్ ఇలా వస్తుంది. కలర్స్ కూడా మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తున్నాను. నడుం బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇలాగ వస్తుంది. ఓన్లీ XL size 1650 రూపాయలు. ఇది కాంబో సెట్. నేను ఇప్పుడు చూపించే XL and తర్వాత XXL కూడా ప్రొవైడ్ చేస్తాను. వీటిలో ఏ మోడల్ నచ్చినా మీరు తీసుకోవచ్చండి. ఇది పర్టికులర్గా కాంబో సెట్ అనమాట. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకుని ఇది కాంబో సెట్ మోడల్ 1650 రూపాయలు. XL size and XXL provide చేస్తాను. ఒక్కసారి మీరు క్యాట్లాగ్ కూడా చూసేద్దాము. క్యాట్లాగ్ ఎలా ఉందని చూపిస్తాను. అవుట్ఫిట్ అండ్ బాడీ వర్క్ చూడండి. యోగ్ పార్ట్ మొత్తం కూడా చక్కగా full embroidering and long length కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు మోడల్స్ అనేది అర్థమవుతాయి.
చూసారు కదా, మనము ఎక్సెల్లోని రకరకాల మోడల్స్ని ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ యోక్ పార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. అండ్ ఫ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. టాప్ అనేది గౌన్ టైప్ వస్తుందన్నమాట, ఎక్సెల్ సైజు గౌన్ టైప్. కింద బాడీ కూడా చూసారు కదా, బార్డర్ ఎంత బాగుందో, 3 లేయర్స్ బార్డర్స్. అండ్ నడుం దగ్గర బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెల్ట్ కూడా చాలా సింపుల్గా ఉంది చూసారుగా, మనం కట్టుకున్నా కూడా నడుము చాలా స్మూత్ కూడా. 3/4 హ్యాండ్స్ అనమాట. దీంట్లోని కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, ఒక్కసారి కలర్స్ చూసేద్దాం. ఇదిగోండి యోక్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది అండ్ కలర్ అనేది ఇలా ప్రొవైడ్ అవుతుంది. ఇదిగోండి యోక్ పార్ట్ ఇలా వస్తుంది అనమాట, డిజైన్ అండ్ కలర్. మీకు ప్రతిదీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను, మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ మీరు చూడాల్సిందల్లా స్కిప్ చేయకుండా చూస్తేనే కలర్స్ అనేది మీకు అర్థమవుతాయి పర్టికులర్గా కూడా. అలాగే ఒక్కసారి యోక్ పార్ట్ కూడా చూసేద్దాము. మన క్యాట్లాగ్లోని యోక్ పార్ట్ అనేది చూసేద్దాం. చూసారుగా యోక్ పార్ట్ అనే ఫ్రంట్ అనేది ఎంత బాగుందో మోడల్ అనేది. అండ్ ఫుల్ లాంగ్ లెంత్ కూడా టాప్ అనేది చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ రయాన్, పూర్తిగా రయాన్ క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. ఎండలకి ఎక్సెల్ సైజు 3 పీసులు వచ్చి 1650 రూపాయలు, సింగిల్ పీస్ వచ్చి 600 అండి. అండ్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు, మినిమం 3 పీసులు అనేది కాంబో ఆఫర్. చూసారు కదా, మనం యోక్ పార్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మేడం. అంటే యోక్ పార్ట్లో డిజైన్ చూసారు కదా, అసలు ఇది ఎంత బాగుందో. చక్కగా సెమీ పార్టీ వేర్ లాగా మెత్తగా and party wear, full party wear వేసుకున్న ఈ ఎండలకి మనం ఫుల్ పార్టీ వేర్ అనేది వెయ్యలేము. ఈ ఎండలు మామూలుగా లేవు కదండి. ఈ ఎండాకాలంలో మనకు హాయిగా ఉండటానికి రియాల్లో మెత్తగా పార్టీ వేర్ అని ప్రొవైడ్ చేస్తున్నాను. చూసారా, దీనికి నడుము దగ్గర బెల్ట్ కూడా చాలా బాగుంది. మీరు గమనించారో లేదో బెల్ట్ మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది మోడల్ అనేది. అంటే కింద బార్డర్ కూడా చాలా బాగుంది అనమాట. ఇది ఓన్లీ రేయాన్. ఇప్పుడు వరకు మనం ఎక్సెల్ సైజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం కదా, ఈ రోజే డబుల్ ఎక్సెల్ అంటే ఒకే రోజు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వీడియోస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఫుల్ వీడియో 20 మినిట్స్ అంటే కస్టమర్లు చూడలేరు కదా, అందుకని ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అనుకోండి 10 మినిట్స్ 10 మినిట్స్ మనం చూడటానికి కూడా చాలా పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే ఈ బిజీ షెడ్యూల్లో ఒకే వీడియో కంటిన్యూగా 20 నిమిషాలు చూడాలన్నా మనకి ఈ ఎండలకి చూడాలన్నా ఓపిక ఉండదు. అందుకని చక్కగా 10 మినిట్స్లో ఎక్సెల్, ఇంకో 10 మినిట్స్లో డబుల్ ఎక్సెల్ అనేది ప్రొవైడ్ చేస్తాను. రెండు కూడా ఒకే రోజు ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడండి. అప్పుడు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్గా కాంబో సెట్లో మీకు ఏది కావాలన్నా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒకసారి యోక్ పార్ట్ అనేది చూద్దాం. చూసారు కదా, యోక్ పార్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. అసలు డిజైన్ కానీ యోక్ పార్ట్లో ఫ్రంట్ ఈ డిజైన్ కానీ లతల్లాగా ఫ్లవర్స్ అండ్ ఆకులు చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ ఎంబ్రాయిడింగ్ లాంగ్ పార్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఎక్సెల్ సైజు కాంబో ఆఫర్ 1650 రూపాయలు. అండ్ సింగిల్ పీస్ అయితే మాత్రం 600 రూపాయలు. ఇది పర్టిక్యులర్గా హోల్సేల్ రేట్.
చూసారు కదా, ఇది ఇంకో డిజైన్. అసలు పర్పుల్ కలర్లోని అండ్ గోల్డ్ చాలా అంటే చాలా బాగుంది. అసలు చూడటానికి కూడా ప్యాటర్న్ చాలా బాగుంది. అండ్ నడుము కూడా బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బెల్ట్ కూడా సన్నటి వెడల్పుగా అలా రకరకాల మోడల్స్లో బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. పూర్తిగా రయ్యాన్ అనమాట. ఇదిగోండి, ఇలా కింద బార్డర్ కూడా డిఫరెంట్గా బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ హ్యాండ్స్ కూడా చిన్న బెల్ట్ లాగా ప్రొవైడ్ చేశారు. రయాన్ చూస్తున్నారు కదా, డిజైన్ పూర్తిగా రేయాను. క్వాలిటీ అనేది చాలా హాయిగా ఉంటుంది. ఈ ఎండలకి, బగబగా మండే ఎండలకి స్మూత్గా ఉండే టాప్స్ అన్నమాట. హాయిగా ఉంటాయి. చూసారు కదా, ఇలా యోక్ పార్ట్ ఇలా డిజైన్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్. మీకు పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నా అండి, ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ అనమాట. ఇదిగోండి, యోక్ పార్ట్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ప్రొవైడ్ అవుతుంది. మీకు రెండు సార్లు కూడా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను, మీరు బాగా గమనించండి. అండ్ యోక్ పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ప్రొవైడ్ అవుతుంది. మీకు ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ కలవండి. బాగా చూడండి, ఇది ఓన్లీ ఎక్సెల్ సైజు. ఇప్పుడు యోక్ పార్ట్ చూసేద్దాం. యోక్ పార్ట్లోని డిజైన్స్ అని ఒకసారి యోక్ పార్ట్ మొత్తం కూడా చూసేద్దాం కదా. చాలా అంటే చాలా బాగుంది. మీకు డిజైన్, యోక్ పార్ట్ డిజైన్ కూడా మీకు క్లారిటీగా నిదానంగా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూడాల్సిందల్లా ఈ 10 మినిట్స్ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే నేను క్వాలిటీ గురించి, మెజర్మెంట్స్ గురించి, రేటు గురించి అన్నీ క్లారిటీగా మెన్షన్ చేస్తుంటాను కదా, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, కన్ఫ్యూజ్ అయ్యి ఇబ్బంది పడతారనమాట. అందుకనే నేను మినిమం 10 మినిట్స్ వీడియో అనేది సెండ్ చేస్తున్నాను. లాంగ్ వీడియో అనుకో ఈ బిజీ షెడ్యూల్లో చూడలేము. ఇప్పుడు వరకు ఎక్సెల్ అనేది ప్రొవైడ్ చేశాను కదా, నెక్స్ట్ డబుల్ ఎక్సెల్ అని ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ రెండు ఒకే రోజు ప్రొవైడ్ చేస్తానన్నమాట. మీరు అది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఎక్సెల్లో వన్ పీసు, డబుల్ ఎక్స్లో టూ పీసెస్, లేదా డబుల్ ఎక్స్ఎల్లో ఒక పీసు, ఎక్సెల్లో టూ పీసెస్, ఏదైనా సరే ఈ రెండు వీడియోస్ కలిపి కాంబో సెట్ అనేది ఆఫర్ ఇస్తాను. ఇది ఓన్లీ 1650 రూపాయలు. సింగిల్ అయితే 600 అండి. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next double XL వీడియోతో కలుద్దాం.